అంతరాత్మయ్యారు.
వినండి, మీరే మాట్లాడండి.
మీరు చెప్పింది నేను చెప్పలే, నేను చెప్పి నాకు అవకాశం వచ్చినా మాట్లాడుతున్నా, నన్ను మాట్లాడియండి.
కాదు కాదు, ఇందాక మీరు మాట్లాడారు కదండి, నేను మాట్లాడను, నేను మాట్లాడనండి, మీరే మాట్లాడండి.
కాదండి, మీరు మాట్లాడేవారు, నేను మాట్లాడినా మీరు ఎన్నో విషయాలు చెప్పారు, నేను మాట్లాడినా మీ అభిప్రాయం చెప్పారు, నా అభిప్రాయం
నేను మాట్లాడనంటే ఒక పాయింట్ చెప్పేసరికి మీరే
సరే
చెప్పాలా చెప్పొద్దా?
మాట్లాడండి.
కృష్ణాలి గారు, మీరు అడిగిన ప్రశ్న నేను అడుగుతాను, ఆగండి.
నా
ఒక
మీరు అడిగిన ప్రశ్న నేను
అభిప్రాయం చెప్పే హక్కు నాకు లేదా? హక్కు నాకు లేదా?
చెప్తారు కదండి.
అడుగుతాను, దయచేసి ఆగండి, క్రాస్ టాక్ వద్దు.
నా అభిప్రాయం చెప్పే హక్కు లేదా? ఇవాళ ఒక్కటి చెప్తున్నాండి,
సురేష్ రెడ్డి గారు
బ్రహ్మనాయుడు గారు ఒక్క మాట చెప్తే మాట వినమనండి.
100% స్ట్రైక్ రేట్ ఇవాళ అంటున్నారు. సినిమా పక్కన పెడితే రాజకీయంగా 21 ఎమ్మెల్యేలు 21 గెలిచిందండి.
ఒక మాట చెప్పిన తర్వాత ఆయన మాట్లాడమనండి.
ఎవరు గెలిచిరండి ఇండియాలో వల్ల చెప్పండి?
బ్రహ్మనాయుడు గారు ఆయనే
ఒక్కటి చెప్తున్నా సార్,
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం,
మాట్లాడమనండి, నాకు అభ్యంతరం ఒక మాట హాఫ్ మినిట్ కూడా అక్కర్లేదండి.
మీరు పుట్టినప్పటి కాడి నుంచి ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకముందు డబ్బులు పంచిండా ప్రజలకి?
ఒక్క మాట,
అది చెప్పిరా మీరు?
ఒక్క నిమిషం సురేష్
అది చెప్పరండి,
ఒక్క మాట
రెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి.
వాస్తవాలు చెప్పరు మీరు, వాస్తవాలు చెప్పరు సార్.
వారు మాట్లాడేది కూడా ఏ సార్, మీరేమడగ, ఒక్క నిమిషం ప్లీజ్, దయచేసి
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో రాకూడదు,
ఒక్క మాట అండి, ఒక మాట
సార్, ఒక్క నిమిషం
అది
వినండి.
ఆగండి సురేష్ రెడ్డి
అది కరెక్ట్ కాదు
అరే మీకు కావాల్సినంత సేపు మాట్లాడండి.
గారు.
సార్. మీరు క్వశ్చన్
పవన్ కళ్యాణ్ అన్ని కూడా మెసేజ్, పవన్ కళ్యాణ్
సార్ ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం ఉండండి సార్, చెప్పండి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పండి చెప్పండి
అన్ని కూడా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీస్తారు అనేటువంటి మాటని మీరు విరమించుకోవాలి అని చెబుతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే గుడుంబ శంకరు ఏ మెసేజ్ తో తీశాడు, అందుకని సినిమాలు వేరు, మెసేజ్ ఓరియంటెడ్ గా తీస్తే దాన్ని ఏమైతే అంటే అవి ఒక ఆర్ట్ ఫిల్మ్స్ అవుతాయి. అది కమర్షియల్ స్టార్ ఎవరు అట్లాంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీయలేరు.
అంటే 90% మెసేజ్ ఓరియంటెడ్ అనేది వారి అభిప్రాయం,
గుడుంబ శంకర్ ఏ మెసేజ్ ఇచ్చాడో చెప్పండి.
సార్.
మరీ ప్రతి సినిమా అని కాదు.
మీరు ఒక్కటి సార్, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఒక 100 మంది ఉన్నారు, 100 మందిలో 99 మంది కన్నా ఒక వ్యక్తి మంచోడని చెప్పడానికి ఎందుకు జంకుతున్నారు? ఒక్క సినిమా గురించి చెప్తున్నారు, మరి వేరే సినిమాల గురించి చెప్పండి, వేరే సినిమాల గురించి చెప్పండి సార్. వేరే మంచి సినిమాలు, మెసేజ్ ఇచ్చిన సినిమాలు చెప్పండి. చెప్పరు. ఎందుకు చెప్పరు? అవి చెప్పి చెప్పండి. ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు మెసేజ్ ఇచ్చిన సినిమాలు ఇవి, మెసేజ్ ఇవ్వని సినిమాలు ఇవ్వని చెప్పండి. ఆయన తీసిన సినిమాలు చెప్తారా? ఒక్కటి పట్టుకున్నారు మీరు గుడుంబ శంకర్, మరి
సుస్వాగతం తీశారు కదా,
యా, హరిహర
మెసేజ్ ఇచ్చిన సినిమాలు చెప్పండి.
దాంట్లో తండ్రి చనిపోయినాక
ఇవాళ
వీరమల్లు ఏం మెసేజ్ ఇచ్చిందండి?
రాజీ పడతారు కదా, అదేంది దేనికి పోయినట్టు?
వకీల్ సాబ్ సార్, వకీల్ సాబ్ చూసిరా?
కాదు, హరిహర వీరమల్లు ఏం మెసేజ్ ఇచ్చిందండి?
వకీల్ సాబ్ చూసిరా సార్? సార్ వకీల్ సాబ్ చూసిరా మీరు సినిమా? వకీల్ సాబ్ చూసిరా?
హరిహర
వకీల్ సాబ్లో ఎంత
సరేలే, బాగా సుస్వాగతం ఉంది కదా.
వకీల్ సాబ్ ఏమైనా రీమేక్ సినిమా అండి అది.
మెసేజ్ ఉందండి, ఎంత మెసేజ్ ఉంది అది చెప్పండి. రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి సార్.
వకీల్ సాబ్ రీమేక్ సినిమా, అమితాబ్ బచ్చన్ తీశాడు, అది అందరు తీసిన సినిమానే.
మీరు చెప్పరు, చెప్పరు, చెప్పరు సార్, మీరు చెప్పరు. మంచి సినిమాలు చాలా ఉన్నాయండి, అది చెప్పండి, అది చెప్పండి.
ఎవరు కాదన్నారు, మేము కాదన్నాం. ఆయన అసలు మెసేజ్ ఓరియంటెడ్ తీస్తాడు అనే దాన్ని విరమించుకోనని చెప్తున్నా.
మరి ఒక గుడుంబ శంకర్ అంటున్నారు, కానీ ఇదే వకీల్ సాబ్ కావచ్చు, ఎన్నో అత్తారింటికి దారేది కావచ్చు, మీరు అత్తారింటికి దారేది బాగా బాగా ఆడిందని చెప్పారు, అవి ఎందుకు చెప్పారు మరి? సార్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఒక క్రికెట్ ప్లేయర్ కానీ ఒక సినిమా యాక్టర్ కానీ 100కు 100 ఇవాళ ఏదైనా క్రికెట్ ప్లేయర్ ఎంత అదైనా డక్అవుట్ ఉంటాయి, అవునా? అర్థమైందా? కొన్ని సందర్భాల్లో యావరేజ్ 90% సినిమాలు మెసేజ్ ఇచ్చిన సినిమాలు.
ఓకే
ఓకే, ఒక గుడుంబ శంకర్ పక్కన పెడితే మిగతా సినిమాల గురించి చెప్పండి. యాడ్ సార్, పవన్ కళ్యాణ్ యాడ్లు చూసిరా? యాడ్లు చూసిరా? ఏ హీరో యాడ్లు, ఎందరు హీరోలు యాడ్లు ఇస్తున్నారు, ఈయన ఎందుకు ఇవ్వట్లేదు? ఆయన నచ్చదు యాడ్లు అంటే, అది కరెక్ట్ కాదని నచ్చదు. ఇలా సినిమాలు కూడా ఆయన 100 సినిమాలు తీయవచ్చు ఈ 30 సంవత్సరాల్లో, 30 సంవత్సరాల్లో 100 సినిమాలు తీయవచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు. కానీ ఆయన స్టోరీలు నచ్చక, ఆ స్టోరీలు ఎలా ఉండాలంటే ఒక సొసైటీకి, ఒక దేశానికి, ఒక యూత్కు, ఒక యువతకు నచ్చే సినిమాలు చేస్తాడు. సరే, 1-2 ఉండవచ్చు, కానీ యావరేజ్ 90% మాత్రం ఆయన సినిమాలు మెసేజ్ ఇచ్చే సినిమాలు, అది ఒప్పుకోవాలి.
ఓకే ఓకే మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు అన్ని మెసేజ్ సినిమాలే అని చెప్తున్నారు ఆయన. మెసేజ్ సినిమాలు తీసి దేశానికి ఏం ఉద్ధరించినారంటే మెసేజ్ తీయడానికి ఏం జరిగింది?
YCP నాయకుడు ఏం చేసిండ్రు?
మెసేజ్ తీసి ఎవరు ఇప్పుడు 30,000 మంది అమ్మాయిలు పోయినారన్నాడు.
మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు? మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు సార్?
ఏ మెసేజ్ ద్వారా ఒక అమ్మాయి బయటకు వచ్చిందా?
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, దయచేసి మోహన్ రెడ్డి గారు మీకు లేదు.
ఉండగా సురేష్ ఉండగా ఎందుకు తిక్క తిక్క
ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్ కొట్టిండు
చిన్న బొత్తొచ్చింది
ఒక్క నిమిషం,
దేశవ్యాప్తంగా.
ఆగవయ్యా, మళ్ళీ మాట్లాడదు.
పవన్ కళ్యాణ్
ఏంది
వారు మాట్లాడండి.
ఇలాంటి నాయకుడు కావాలి,
మాట్లాడుతావు? కంట్రోల్ పెట్టా
సురేష్ రెడ్డి గారు, సురేష్
ఇలాంటి నాయకుడు కావాలి, ఇలాంటి పార్టీ
వినేదారు సోది
రెడ్డి గారు,
కావాలని కోరుతుందండి.
మాట్లాడించేవారు.
సురేష్ రెడ్డి గారు
మీరు 11
బ్రహ్మనాయుడు
సార్ ఒక్క నిమిషం
సార్
గారు
దయచేసి వారు
వాస్తవాలు
కొద్దిసేపు ఆపుతారా
మాట్లాడినివ్వండి.
మాట్లాడండి
మీరు?
ఇది వారి టైము, మీ టైం కాదు.
నేను డ్రాప్ కమ్మంటారా?
సార్. ఆయన ఏం చెప్తున్నారంటే
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి దయచేసి,
ఏంది మెసేజ్ అయ్యా? ఏంది మెసేజ్? ఆయన డైరెక్ట్ మెసేజ్ ఇవ్వలేకపోయినాడు.
ఏ మెసేజా,
ఒక
ఒక్క నిమిషం సార్.
ఏ మెసేజా,
ప్రతిపక్ష నాయకుడుగా 30 ఉండు,
మెసేజ్ అనేది సార్ ఎవరైనా ఒక
ఏ
ఆగు
మంచి మాట చెప్తారు,
మెసేజా? మీ
ఆగు మాట్లాడదు.
మంచి మాట చెప్తారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడగండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడగండి, దేశ ప్రజలను అడగండి, చెప్తారు పవన్ కళ్యాణ్ గురించి.
అది వినటము వినకపోవటము విన్న వారి యొక్క అభిప్రాయం.
చెప్పేది ముందు మేము చెప్పేది వినాలా?
అర్థమైందా?
ఇది డిబేట్ మనం
చరిత్ర లేకపోతే చరిత్ర తెలుసుకోండి సార్,
ఒక్క నిమిషం ఆగండి
మాట్లాడుకోవడానికి కాదు,
చరిత్ర తెలుసుకోండి.
సురేష్ రెడ్డి గారు, ఆగండి, వారిని
బయటకు సంబంధించిన సమాచారం
ఆయన
మాట్లాడినివ్వండి పాపం.
ఇవ్వడానికి, మనం
రాంగ్ మాట్లాడుతుంది సార్, ఆయన కరెక్ట్
సరే
మాట్లాడుకోవడానికి.
మాట్లాడమను.
కొట్లాడుకుంటే మీ ఇష్టం వచ్చినప్పుడు
మాట్లాడిన తర్వాత సమాధానం చెప్పారు.
పవన్ కళ్యాణ్ గురించి
మాట్లాడేది, నేను మాట్లాడితే
ఒక్క
మాట్లాడే అర్హత మీకు ఎక్కడిదండి?
కొట్లాడితే ఎట్లా?
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
నేను మాట్లాడలేదు, మీ దగ్గర అడ్డం రాలేదు కదా.
Yeah please.
నువ్వు నిజమైన మెసేజ్ ఇచ్చేవాడివైతే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ గా ఉన్నటువంటి వ్యక్తివే, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం మాట్లాడినావో, ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఏం మాట్లాడినావో, 30,000 మంది అమ్మాయిలు తప్పిపోయినారు, వాళ్ళు ఎక్కడో తీసుకుపోయి అమ్మేసినారు, అవి ఇవి అని చెప్పినటువంటి పెద్ద మనిషివే. అది ఏ మెసేజ్?
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తప్పు చేసి రాని ఉద్దేశం.
అది నిజంగానే మెసేజ్ ఇచ్చినోడివి, నిజంగా అది వాస్తవం ఏముండో మళ్ళీ మాట్లాడుతూ ఉండో చెప్పు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ మీకన్నా తెలివి కల్లోళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ తీర్పు కరెక్ట్ ఇచ్చారు.
నిజంగా మెసేజ్ ఇచ్చినోడివైతే ఈ రోజు డిప్యూటీ సీఎం గా ఎందుకు
ఆ